జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు ఎల్లుండి ప్రారంభిస్తున్నాము జర్నలిస్టుల కోసం ఈ ప్రాంతంలో నలభై సంవత్సరాల నుంచి కూడా జర్నలిస్టులుగా పనిచేస్తున్న ఏ ఒక్క జర్నలిస్టులు కూడా ఇళ్ళ స్థలాలు రాలేదు చాలామంది జర్నలిస్టులు కనీసం ఇంటి సొంతలు నిర్మించుకోలేని స్థితిలో ఉన్నా కూడా ఈ ఒక జర్నలిస్టు వృత్తిని తమ సొంత వృత్తిగా భావించి ప్రజల సమస్యల కోసం నిరంతరం పాటుపడుతున్నారు కానీ వాళ్ళ సమస్యల సాధన కోసం వాళ్ళ అప్పుల కోసం ఏ రోజు కూడా ముందుకు రాలేదు ఈరోజు ఫెడరేషన్ తరఫున జర్నలిస్టులు అందరూ కూడా ముందుకు వచ్చి సాధన కోసం పోరాటం చేయడానికి సిద్ధమయ్యారు వీటన్నింటినీ కూడా జర్నలిస్టుల సమస్యలతో పాటు కొల్లాపురం ప్రత్యేకించి గతంలో సర్వే నెంబర్ సెవెంటీ టూలో జర్నలిస్టులకు నలభై ఇల్లు ప్రొసీడింగ్ వచ్చింది ఆ అదే స్థలంలో కూడా ఈ జర్నలిస్టులకు ప్రస్తుత ప్రభుత్వం ఇదిరమ్మ ఇళ్ళను కేటాయించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ లోకల్ స్థానిక జర్నలిస్టుల పక్షాన అందరము ఈ ఇరవై ఏళ్ళ దీక్షలు చేస్తున్నాం కాబట్టి జర్నలిస్టులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి జర్నలిస్టుల ఇళ్ళ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం